నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సహిత డిజైనర్ స్టూడియో కూకట్పల్లి స్టోర్లో ఉన్నానండి. ఇక్కడ ఎక్కువగా నేను చూపించేది మీకు మామూలుగా నార్మల్ డ్రెస్సులు నేను చాలా తక్కువ చూపిస్తాను. ఏదైనా కొత్త కలెక్షన్ ఉంటేనే నేను మీకు చూపించడం జరుగుతుంది. ఒక్కసారి మనం అంటే last one month back pure handloom Mangalagiri పట్టులో చూపించాం. అలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ సహితలో మాత్రమే ఉందండి. నిజంగా ఎంత బాగా సక్సెస్ అయిందంటే ఆ వీడియో పర్సనల్గా కూడా నాతో చాలామంది అన్నారు, లెహంగాలుగా కూడా డిజైన్ చేసుకున్నారు. అలా మార్కెట్లో ఎక్కడా కూడా లేవండి. అంటే వీళ్ళు కొన్ని కొన్ని ఏం చేస్తారంటే డిజైన్ చేస్తారు, రెండు మూడు రకాల ఫ్యాబ్రిక్స్ని తీసుకుని సెట్ చేస్తారు డ్రెస్సులాగా. ఖాదీ నుంచి మొదలు పెడితే జామ్దాని, ఆ తర్వాత ప్యూర్ హ్యాండ్లూమ్ mangalagiri, ఇటువంటి టస్సర్ పట్టు, ఇలా రకరకాలండి ఇంక అసలు. తర్వాత డ్రెస్సెస్లో కూడాట నాకు వీళ్ళు స్టోర్ వారు ఫోన్ చేసి చెప్పారు, ఫైవ్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు కూడా హెవీ పార్టీ వేర్ చాలా బాగుంటాయి. మామూలుగా డ్రెస్సుల విషయం మీ అందరికీ తెలిసిందే, మనకి సెవెన్ హండ్రెడ్ నుంచి టాప్స్ ఉంటాయి, క్వాలిటీ చాలా బాగుంటాయి. నేను జర్నీస్కి వేసుకున్నవన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటాను. మా ఏజ్ నుంచి మొదలు పెడితే మా పై ఏజ్ వరకు పిల్లలకి అందరికీ కూడా కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ తోటి ఇక్కడ దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకి ఫ్యాబ్రిక్ కాటన్లో జైపూర్ కాటన్తో యూజ్ చేసిన డ్రెస్సెస్ వీరి దగ్గర ఎక్కువగా ఉంటాయి, బాగుంటాయండి. నేను ఇంచుమించు చార్ధామ్ యాత్రకు వెళ్ళినప్పుడు తీసుకున్న డ్రెస్సెస్ ఎన్ని సందర్భాల్లోనో వాడేశాను, చాలా హాయిగా కూడా అనిపిస్తాయి. ముఖ్యంగా మనం మిడిల్ ఏజ్ వాళ్ళు, అంటే వాళ్ళు మిడిల్ కాదు, ఒక ఫిఫ్టీ నుంచి సిక్స్టీ అనుకో సిక్స్టీ అనుకోండి, మనం ట్రావెల్ చేసినప్పుడు రాజస్థాన్ కాటన్ అవి వేసుకుంటే చాలా హాయిగా అనిపిస్తుంది, అవి చాలా బాగుంటాయి. సో ఇక ఆ విషయం పక్కన పెడితే అవి తప్పకుండా నేను తీసుకునేటప్పుడు మీకు చూపిస్తాను నా పర్సనల్ షాపింగ్ లాగా. ఇప్పుడు ఇవైతే మాత్రం నాకు ఈ అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు, మేడం ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టులో వచ్చాయి, మీరు ఒకసారి వస్తే బాగుంటుంది అన్నాడు. మరి చాలామందికి యూజ్ అవుతూ ఉంటాయి కదండి, వారి కోసం ఒక మంచి వీడియో చేస్తున్నాము. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ మీద పీటా వర్క్ స్టైల్లో వచ్చిందండి, ఎంత బాగుందో అసలు. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవి?
ఇవి వచ్చి ఫైవ్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి మేడం.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి ఇవన్నీ కూడా.
ప్యూర్ హ్యాండ్లూమ్ లైట్ వెయిట్ అండి.
మనకి ఇక్కడ వీవింగ్ చూస్తారు కదా, ఇది ప్యూర్ వస్తే ఇలా వస్తుందండి, ఇలా పోగులు పోగులుగా ఇలా లేస్తుంది. ఇదైతే హ్యాండ్లూమ్ అయితేనే ఇలా వస్తుంది, మగ్గమే తయారు చేస్తారు. తర్వాత ఇది హ్యాండ్ వర్క్. ఇంక ఇవన్నీ హెవీ పార్టీవేర్ డ్రెస్సెస్. ఒకసారి బాందిని చూపించు, నాకు చాలా బాగా నచ్చింది బాందిని. మీరు కావాలనుకునేవారు మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఇది పట్టు వస్తుంది కదా, ప్యూర్ పట్టు.
అవునండి,
వావ్, దుప్పటా చాలా బాగుంది.
బాందిని దుపట్ట వస్తుంది.
హ్యాండ్ బాందిని ప్యూర్ మనకి పట్టులో వచ్చిందండి, చాలా బాగుంది.
ప్యూర్
ఇప్పుడు చూపించేవన్నీ కూడా మనకి ప్యూర్లో వస్తాయి.
ప్యూర్లో అండి మీకు ఫైవ్ థౌజండ్ నుంచి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉంటాయి ఇవండి.
ఫైవ్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ దాకా ఉంది కదా, చాలా బాగున్నాయి. ఒక్కొక్క వెరైటీ తీసి చూపించి, ఇది ఒకటి బాగుంది, ఆర్గంజా అనుకుంటా, టస్సరేనా?
అవును, ఇది కూడా ఫ్లోరల్ బాగుంది. టస్సరేనండి.
టస్సరే కానీ భలే ఆర్గంజాలా కనబడుతుందండి, ఎంత బాగుందో.
టస్సర్లో డ్రెస్ మెటీరియల్స్ అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీటికి ఒక స్పెషల్ లవర్స్ ఉంటారు. కానీ అన్ని చోట్ల దొరకవండి.
సైజ్ కూడా మీకు సెవెన్ ఎక్స్ఎల్ వరకు స్టిచ్ చేసుకోవచ్చు అండి.
అచ్చా, సిక్స్ ఎక్స్ఎల్ వరకు కూడా వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ చీర పన్నాల కంటే కూడా ఎక్కువగానే ఉంది. చాలా బాగుంది.
అవునండి.
షిబోరి స్టైల్లో డై చేశారు. ఎంత బాగుందో చూడండి, చాలా క్లాస్ లుక్లో ఉంది. అంటే ఇవి కొద్దిగా మాత్రమే, ఇంకా లోపల చాలా ఉన్నాయి, మనం అన్నీ చూపించలేం కదా. కొంత కలెక్షన్ నేను మీకు చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది మొత్తం మనకి వర్క్ వచ్చిందండి. వర్క్ వచ్చి చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది.
దుపట్టా కూడా వర్క్ ఇస్తుంది.
అంటే heavy party wear, comfortable fabric, pure handloom tussar అండి. ఇవన్నీ కూడా వీటి మీద హ్యాండ్ వర్క్ తోటి అలా డిజైన్ చేసినవి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇలా కలెక్షన్ తీసుకొచ్చేది చాలా తక్కువ, మనకి ఎక్కడో డిజైనర్ స్టూడియోస్లో మాత్రమే ఉంటాయి. కానీ సహిత డిజైనర్ స్టూడియో వారు ఏంటంటే డే వన్ నుంచి కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద ఎక్కువగా దృష్టి పెట్టారు. ప్యూర్లో ఎప్పుడూ కూడా మంచి క్వాలిటీ తీసుకొస్తున్నారు. నేను లాస్ట్ టైం మనం మంగళగిరి పట్టు చేసినప్పుడు ఎంత రెస్పాన్స్ వచ్చింది అసలు, చాలా మంచి రెస్పాన్స్.
మొత్తం ఆల్ ఓవర్ వర్క్ ఇస్తాడు ఇది. అవును అవునండి.
అలాగే జామ్దాని వీవింగ్ కూడా నేను చేసినప్పుడు మీరు నమ్మరంటే వీడియో రిలీజ్ అయిన వన్ అవర్లోనే అన్నీ అయిపోయాయి నాకు వాళ్ళు కాల్ చేసి చెప్పారు. ఎందుకంటే మార్కెట్లో లేవు, ఒకవేళ ఉన్నా కూడా కొంచెం ఎక్కువ రేటే ఉన్నాయి. మనకు వీళ్ళు చాలా రీజనబుల్గా కూడా ఇచ్చారు. అలాగే handloom linen, handloom tussar, handloom georgette, ఇట్లా అన్నీ కూడా ప్యూర్ వెరైటీస్ అన్నమాట. ఇలా మనకి ఫ్యాబ్రిక్లో కావాలంటే ఇది ఒకటి చూపించు, ఇది చాలా బాగుంది. ఇక్కడ మంచి రస్ట్ కలర్ కనకాంబరంలో డార్క్ వస్తుంది. టస్సర్ అండి, ఎంత బాగుందో, చాలా బాగుంది.
దుపట్టా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
అచ్చా, దుప్పటా ఇది ఇచ్చారా?
అవునండి, dupatta pure model silk.
pure modal silk ఇచ్చారండి. వాహ్, ఎంత అందంగా ఉందో అసలు డ్రెస్, చాలా బాగుంది. హెవీ పార్టీ వేర్ అండి ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్లో వస్తాయి.
అవును మేడం.
మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ ద్వారా కూడా మీరు చక్కగా పంపించి వారికి సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు సారీ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. టస్సర్లో చాలా కలెక్షన్ వచ్చిందండి, ఒక్కొక్కటి అట్లా చూపించేసి తీసేస్తూ ఉంటామా. చాలా బాగున్నాయి. మనకి ఏంటంటే మార్కెట్లో దొరికేవి కాదు, డిజైనర్ స్టూడియోస్లో అట్లా ఏంటంటే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకొచ్చి సేల్ చేయాలి తప్పితే పెద్దగా ఉండవు. మనకు మామూలుగా రెడీమేడ్ దొరికేస్తూ ఉంటాయి. రెడీమేడ్ ఏంటంటే చాలా వరకు మనకి కంఫర్ట్ ఫీల్ కాలేము. ఇటువంటి ఫ్యాబ్రిక్స్లో మీకు కావాలంటే మాత్రం వీరి దగ్గర చాలా ఉన్నాయండి. సహిత డిజైనర్ స్టూడియోలో ఎక్స్క్లూజివ్ అని చెప్పచ్చు. ఇటువంటి ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా ఎక్స్క్లూజివ్. ఇది షిబోరీలో వచ్చింది మనకి, అంతా కూడా కాంతా వర్క్ తోటి వచ్చిందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు మెటీరియల్ నేను చెప్పేది. ఇవి ఏంటంటే సిక్స్ ఎల్ వరకు వస్తాయన్నావు కదా, సిక్స్ ఎల్ పైన వరకు వస్తాయండి.
అవునండి, సిక్స్ ఎక్స్ఎల్ వరకు.
మీరు చక్కగా ఎంత కంఫర్ట్గా కావాలంటే అంత కంఫర్ట్గా స్టిచ్ చేయించుకోవచ్చు.
అవునండి.
ఇది కూడా బాగుంది. దుపట్టా కూడా చాలా బాగుంది.
ఇలా మీరు కలర్స్ చూసేసుకోండి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది ప్యూర్ టస్సర్కి డిజిటల్ ప్రింట్ వస్తే దీన్ని మళ్ళీ ఆరీ వర్క్ దీంతో హైలైట్ చేశారండి. ఎంత బాగుందో డ్రెస్, కలర్ కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తాయి. బో దుప్పటా ఎంత బాగుందో, చాలా బాగుంది.
టెంపుల్ బార్డర్ వస్తుంది మొత్తం మీకు.
అంటే రేర్ కలెక్షన్, మనకి మామూలుగా మార్కెట్లో వెతికినా కూడా దొరకనటువంటి కలెక్షన్ అండి. అంటే ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ కాబట్టి అన్ని చోట్ల ఉండవు. దీన్ని ఇష్టపడిన వారు మాత్రమే తీసుకొస్తారు. మనకు సహిత డిజైనర్ స్టూడియోలో ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇటువంటి ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తున్నారండి. నెక్స్ట్ కంచిపట్టులో వస్తున్నాయి తెలుసా, వాళ్ళు ఆల్రెడీ తయారు చేస్తున్నారు. నాకు కొన్ని డిజైన్స్ కూడా చూపించారు. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో వాళ్ళు లెహెంగాస్ లాంటివి చాలా కొత్త కొత్త డిజైన్స్ ఇంక అసలు ఎప్పటికప్పుడు, అంటే రెగ్యులర్ ఎలాగూ ఉంటాయి మనకి. సిక్స్ హండ్రెడ్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి మొదలు పెడితే పార్టీ వేర్ ఎంతవరకు ఉన్నాయమ్మా? హయ్యెస్ట్ ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి.
ట్వెల్వ్ థౌజండ్ అనుకుంటాను.
ఇంకా అలా కాకుండా మెటీరియల్ విషయానికి వస్తే ఇవన్నీ ప్యూర్ వస్తాయండి. ప్యూర్ జామ్దాని కావచ్చు, లేకపోతే లెనిన్లో, ఆ తర్వాత టస్సర్లో. టస్సర్లో అయితే ఈసారి నేను ఫస్ట్లో చేశాను టస్సర్లో. సహిత డిజైనర్ స్టూడియో నేను అమెరికా నుంచి రాగానే నేను డ్రెస్సెస్ కోసం వస్తే ఆ రోజు చూసాను, చాలా మెటీరియల్స్ ఆ రోజు చేసాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ ఆ తర్వాత మధ్యలో నేను ఇంకా వీటి మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఇప్పుడు చూస్తే మాత్రం నేను డ్రెస్సెస్ కోసం వచ్చే కోడలికి, కానీ డ్రెస్సెస్ చూస్తే మాత్రం చాలా బాగా అనిపించాయండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంక మళ్ళీ మనం తిరిగి చూసుకోక్కర్లా. మీకు నచ్చవలసింది ఏంటంటే కలర్ అండ్ ప్రైస్, ఈ రెండు నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
టిష్యూ వస్తుందండి మీకు ఇది.
ఇది టిష్యూ వస్తుందా?
అవునండి
ప్యూర్ టస్సర్ టిష్యూ కదా, Tussar tissue kantha work style వచ్చిందండి.
అవునండి.
దుప్పటా కూడా చాలా బాగుంది.
చెక్స్ స్మాల్ చెక్స్లో వస్తుంది.
చెక్స్లో అంటే ఇవి ఎక్స్క్లూజివ్, ఇవి రెడీ చేసిన తర్వాత మనం వేసుకుంటే స్టిచ్ చేశాక అసలు ఎంత బాగుండాలో అంత బాగుంటాయండి.
ఇది వచ్చి లెనిన్ వస్తుంది మేడం.
ఇది ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వస్తుంది. దీని మీద కూడా మంచి వర్క్, కూల్గా ఉంది. ఎక్కువ
లెనిన్ మిక్స్ ఉంటుందండి మీకు. లెనిన్.
చాలా బాగుంది కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ మనకి పింక్లో కూడా ఏంటంటే చిన్న చిన్న చిప్స్ వర్క్ స్టైల్లో వచ్చిందండి. దీనికి హైలైట్ ఏంటంటే దుప్పట, అది మొడాల్ సిల్క్లో ఇచ్చారు కదా, ప్యూర్ మొడాల్ సిల్క్లో మనకి దుప్పటా వచ్చిందండి.
అవునండి.
హెవీ పార్టీవేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా
దీంట్లో ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి మేడం మీకు.
ఇందులో ఉన్నాయా?
బ్లాక్ ఉంది, మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
అచ్చా, వీటిల్లో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వరకు ఉన్నాయండి. మీకు నచ్చితే పిక్ పెట్టండి, తర్వాత వాళ్ళు మీకు కావాలంటే ఆ కలర్స్ ఫొటోస్ పెడతారు. నెక్స్ట్ ఇది మనం శారీస్లో చూస్తూ ఉంటాం చెక్స్, దాంట్లో ఏంటంటే ఇలా వర్క్ వచ్చిందండి, చాలా బాగుంది. పిచ్వాయి వర్క్ స్టైల్లో చాలా బాగా చేశారు, ఇది ఎంబ్రాయిడరీ చేశారు. దీని మీద మళ్ళీ హైలైట్ చేస్తూ వచ్చారు. నెక్స్ట్ ఇది ప్లెయిన్ వచ్చింది, సీక్వెన్స్ వర్క్ స్టైల్లో వచ్చింది. దీనికి హైలైట్ ఏంటంటే దుప్పట.
ఇది కూడా మొడాల్ సిల్క్లో వచ్చి మన పూర్తిగా ఏంటంటే బాందిని డిజైన్లో వచ్చింది.
మోడల్ సిల్క్ దుపట్టానే వస్తుంది. స్ట్రెచ్ అవుతుంది మీకు.
చాలా బాగుంది, బ్యూటిఫుల్. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇది కూడా ఏంటంటే మనకి పీట వర్క్ స్టైల్ వచ్చింది, లైట్ కలర్, చాలా బాగుంది ఇది కూడా. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీరు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలెక్షన్ కూడా వెళ్దాం. కట్ చేసుకో. ఇది కూడా బాగుందండి, ప్యూర్లో వస్తుంది. అసలు ఏమంటారంటే శారీ ఫ్యాబ్రిక్ను మించి ఉందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఏమన్నా లక్ష్మి గారు, మన ఇద్దరం చెరోటి కుట్టించుకుందాం అంటే చీరల విషయంలో పోటీ పడుతున్నాం కదా, డ్రెస్సులు కూడా ఇద్దరం చెరోటి తీసుకుందాం. ప్యూర్ వెరైటీ అండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. అంటే నేనేం జోక్ చేయట్లేదు, సీరియస్ అయ్యి. అంటే మన ఏజ్ వాళ్ళం కూడా హాయిగా అంటే అఫోర్డ్ చేయగలం కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఇలాంటి వాటికి వెళ్ళొచ్చు. అంటే పార్టీ వేర్, పూర్తిగా పార్టీ వేర్ మెటీరియల్ అండి ఇదంతా కూడా. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ వచ్చింది ఇది. దీని మీద వర్క్ తోటి అలా వచ్చాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, కూల్గా ఉంది, చాలా బాగుంది, మంచి కలర్. నెక్స్ట్ వచ్చి టిష్యూ అనుకుంటా కదా ఇది.
టిష్యూ వస్తుందండి. దుపట్టా వచ్చి ఫ్లోరల్ ఇస్తాడు.
దుపట్టా ఒకసారి ఓపెన్ చేయమ్మా, ఎంత బాగా ఇచ్చారో చూడండి వర్క్. కలర్ ఆనియన్ పింక్లా వస్తుంది. ఇది దుప్పటా హైలైట్ అండి, మొత్తం
దుపట్టా కూడా పెద్దగా ఉంటుంది madam, two point five metres వస్తుంది దుపట్టా కూడా,
వస్తుంది మనకి ఇంచుమించుగా. చాలా అంటే పొడుగ్గా హైట్ ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
సరిపోతుందండి.
కలర్ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఇది వచ్చి ఇండిగో బ్లూ. ఇండిగో బ్లూ మీద డిఫరెంట్గా హ్యాండ్ పెయింట్ స్టైల్లో వచ్చింది.
అవునండి. దుపట్టా వచ్చి ఇలా
ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ చేస్తారు బార్డర్. మళ్ళీ దీని దుప్పటా కూడా సీక్వెన్స్ వర్క్ తోటి చాలా బాగుంది.
దేశీ టసర్ వస్తుంది మేడం మీకు. ఇది వచ్చి దేశీ టసర్.
ఇది పూర్తిగా అచ్చా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. మనం ఎంతసేపు శారీస్లోనే టస్సరు, దేశీ టస్సరు అలాంటివి చూసాం కదా, డ్రెస్సెస్లో అనేది చాలా తక్కువ, రేర్ అండి. ఇవి మనకి సహితాలో చాలా కలెక్షన్ ఉంది. టస్సర్లో వీళ్ళు ఇంచుమించు ఏంటంటే పెట్టింది పేరని చెప్పచ్చు సహిత డిజైనర్ స్టూడియో వారు. ఎప్పుడు తీసుకొచ్చినా వాళ్ళకి మనం అసలు ప్రమోషన్ చేయక్కర్లేదు, వాళ్ళ ఛానల్ ద్వారా వాళ్ళకి బాగా వెళ్ళిపోతుంటే కస్టమర్లు కూడా రెగ్యులర్ వస్తూ ఉంటారు. టస్సర్ వచ్చినప్పుడు మాత్రం ఈ అబ్బాయిని చెప్పమంటాను, ఒకసారి చెప్పమ్మా, మన దాంట్లో కూడా చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇది దుపట్టా బాగుంటుంది చూడండి. ఇది కూడా
తర్వాత దుప్పట, ఇది కూడా చాలా బాగుంది. ఇది దుప్పటా మంచి హైలైట్ అవుతుందండి. డ్రెస్ చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ని డైరెక్ట్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీకి వెళ్దాం.
నెక్స్ట్ చూసేది పూర్తిగా స్పెషల్ ఫ్యాబ్రిక్ అండి. దీనికి సంబంధించి ప్రత్యేకమైన లవర్స్ ఉంటారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వన్ ట్వంటీ కౌంట్లో వస్తుంది. కాటన్ గుజోడి అని అంటారు. కచ్ దగ్గర ఇవి తయారవుతాయి. అంటే గుజరాత్కి రాజస్థాన్కి బోర్డర్ అనమాట. రెండు ప్లేసులకి మధ్యలో కచ్ దాటితే ఇంకా తర్వాత మళ్ళీ మనం రాజస్థాన్లోకి వెళ్ళిపోతాం. అక్కడ స్పెషల్గా తయారయ్యే డ్రెస్సెస్ ఇవి. వీటి స్పెషల్ ఏంటంటే ఫ్యాబ్రిక్ హైలైట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ దుప్పటాస్. ఈ వీటి ఇవి సెలబ్రిటీస్ కడుతూ ఉంటారు. అట్లాగే ఏంటంటే ఇవి ఇష్టపడేవారు వీటిని ఎక్కడున్నా కూడా వెళ్ళి సెర్చ్ చేసి మరీ కొంటూ ఉంటారు. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో ఎక్కడా లేవు, అది మాత్రం వాస్తవం. అంటే తీసుకొస్తే ఎక్కడైనా మీ దృష్టికి వస్తే అలా అలా ఏమో తప్ప మామూలుగా మనం స్టోర్కి వెళ్ళి తెచ్చుకుందామంటే మాత్రం దొరికేవి కాదండి.
వచ్చి బాటమ్, ఇది వచ్చి బాటమ్ వస్తుంది.
చాలా స్పెషల్. ఇది బాటమ్ చూడండి ఎంత బాగుందో.
బాటమ్ ఇది ఇది
ఇది బాటమ్ వచ్చింది, సారీ బాటమ్ కాదు, ఇది టాప్ వస్తుంది.
ఇది టాప్ అండి, ప్లెయిన్ టాప్, బాటమ్ వర్క్ ఇచ్చాడు,
అచ్చా, టాప్ ప్లెయిన్ ఇచ్చారా? ఓకే, ఇది బాటమ్ వచ్చిందండి, ఇది ప్లెయిన్ వస్తుంది మనకి.
ప్లెయిన్ టాప్ వస్తుంది. దుపట్టా
దీనిపైన దుప్పట, అబ్బా ఏమైనా క్లాస్గా ఉందండి అసలు. అందులోకి ఫ్రీ సైజ్, మీకు ఎలా కావాలంటే అలా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇవి ఎంత నుంచి ఎంతవరకు ఉంటాయి?
ఇవి వచ్చి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఉన్నాయి మేడం మీకు.
అచ్చా, కానీ అసలు కాటన్ ఎంత బాగుందంటే pure handloom one twenty count cotton అండి. ఇది ప్రత్యేకించి అక్కడ తయారు. మనకిప్పుడు గద్వాలు ఆంధ్రాకి వెళ్ళేటప్పటికి మంగళగిరి, వెంకటగిరి ఇలా హ్యాండ్లూమ్లు కొన్ని ఎలా అయితే ఉన్నాయో మన మంగళగిరి డ్రెస్కి మనం ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో ఇది అక్కడి వారు అంత ఇంపార్టెన్స్ ఇస్తారండి.
ఇది కూడా చూడండి ఎలా వచ్చిందో.
బా బ్యూటిఫుల్ కలెక్షన్. అసలు వేసుకుంటే ఇట్లా దుప్పటా వేసుకుని ఆ డ్రెస్ మనం అట్లా స్పెషల్గా చేసుకుంటే భలే ఉంటుందండి. వీవ్ చేసుకుంటే ఇట్లా వస్తుంది. ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందో చూడండి. అంటే క్లాస్ కలెక్షన్. నీతా అంబానీ వంటి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఎక్కువగా వేసుకుంటారు. ఇప్పుడు మనం పొందూరు ఖాదీ ఎలా అయితే ఇష్టపడతాం, ఆ ఖాదీ కాటన్ని కంఫర్టబుల్గా ఎలా అయితే ఫీల్ అవుతామో నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా అలా ఫీల్ అవుతారండి. మనకి ఇదేం పెద్ద ధర కూడా ఏం కాదు, సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్ థౌజండ్ పెద్ద ధర కాదు, మీరు అంత ఈజీగా అనిపించింది అని మాత్రం అనకండి. ఇది తయారు చేసిన నేతన్నకి మనం ఇస్తున్న గౌరవం అనమాట. అంటే ఈ ఫ్యాబ్రిక్ తయారీలో ఉన్న గొప్పతనమే అటువంటిది. ఇవి మనకి ఏంటంటే ఖర్చు దగ్గర తయారవుతూ ఉంటాయి. సో ఇవి స్పెషల్ అక్కడే, ఇంక మళ్ళీ మనకి ఇంకెక్కడా కూడా దొరకవు మనకి. మరికొంత కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి టాప్ వస్తుంది.
టాప్ వస్తుందండి, బాటమ్ వచ్చి ఇలా లైన్స్ ఇస్తాడు.
ఓకే, బాటమ్ బాటమ్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. ఇంకా మనకి పొందూరు ఖాదీని మనం ఎంత బాగా ఇష్టపడతామో అంత బాగా ఇష్టపడిన తర్వాత కలెక్షన్ ఇదేనండి.
దుపట్టా
వీటి లవర్స్ చాలామంది ఉంటారు. అటువంటిది మనకి సహిత డిజైనర్ స్టూడియోలో స్పెషల్గా ఉన్నాయి. నేను ఒక వీడియో చేశానంటే అది డ్రెస్సెస్ అయినా శారీస్ అయినా స్పెషల్ ఉంటే ఖచ్చితంగా చేస్తాను. డ్రెస్సెస్లో ఇంక రెగ్యులర్ చేయనండి, ఎందుకంటే అస్తమాను ఊరికే అవ్వని ఇవన్నీ నేను చెప్పలేను. ఎందుకంటే ఒకసారి చెప్పిన తర్వాత మీరే కంటిన్యూ అవుతారు, తీసుకుంటూ ఉంటారు. శారీస్ అంటారా ఇంకా అది ఎక్స్క్లూజివ్, ఎప్పుడు మనకి బాగా వస్తూ ఉంటాయి.
దాంట్లో ఇదో కలర్,
డ్రెస్సెస్లో ఇలా స్పెషల్ వచ్చినప్పుడు మాత్రం నేను వదలనండి.
ఎందుకంటే మన సబ్స్క్రైబర్లకి చూపించినట్టు అవుతుందని. చాలా బాగుంది. కాటన్ కూడా మనకి ఇంచుమించు పొందూరు ఖాదీలాగా అలా ఉంటుందండి. ఇది కూడా రాట్నం మీద ఉడుకుతారు, అంత పూర్తిగా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇవి మనకి సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి ఇష్టపడేవారు ఉంటారండి, వారి కోసం స్పెషల్గా ఇవి చూపించడం అవుతుంది. మీకు నచ్చిన వారు మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. చూడండి ఇదంతా వీవింగ్ కదా, అసలు ఇది వీవింగ్లోనే వస్తుందేమో, ఎంత బాగా వీవ్ చేశారో చూడండి, అసలు బ్యూటిఫుల్ అండి.
దుపట్టా కూడా చాలా బాగా వచ్చిందండి ఇది మొత్తం.
దుప్పటా అసలు ఈ వర్క్ అనేది తెలుస్తుంది ఇందులో మనకి. కచ్ వర్క్ చూసారు కదా ఇక్కడ. ఇవి ప్రత్యేకించి మనకి రాజస్థాన్ ఆ కలర్ చూపించి గ్రీన్, ప్రత్యేకించి రాజస్థాన్ దగ్గర ఉన్న కచ్ ప్రాంతంలో ఇవి తయారవుతాయి. రేర్ అనమాట, అన్ని చోట్ల దొరకవు అసలు, ఇలాంటి బయట ఎక్కడ దొరకవు, ఛాన్స్ లేదు. ఎవరన్నా ఒకళ్ళిద్దరు తీసుకొస్తారేమో అలా తెలిసిన వాళ్ళు తీసుకుంటారు తప్ప. కానీ ఇప్పుడు మనకి సహిత డిజైన్ వారు ఏంటంటే ప్రతిసారి కూడా ఒక్కొక్కటి ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తున్నారు. ఒకసారి పొందూరు ఖాదీ, ఒకసారి జామ్దాని వీవింగ్ తోటనవి, తర్వాత ఒకసారి టస్సర్, అట్లా. ఈ స్పెషల్ కలెక్షన్ ఇప్పుడు అవైలబుల్గా ఉంది. మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ ఇవి ప్యూర్ పొందూరు ఖాదీ అండి. ప్యూర్ పొందూరు ఖాదీ కాటన్ వస్తాయి. అసలు ఇది ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్, ఇంకా దీన్ని ముట్టుకుంటే మనకు తెలుస్తుంది దీని క్వాలిటీ. ఇదంతా కూడా వీవింగ్లో వస్తుంది. మామూలుగా మనం ఏంటంటే గ్రీన్ వచ్చేటప్పటికి కరాచీ గ్రీన్ అనేస్తూ ఉంటాం సాధారణంగా షోరూంలో ఎక్కడన్నా డ్రెస్సెస్ కానీ చీరలు కానీ చూపించినప్పుడు. కానీ అసలు ఇది ఒకసారి తీయమ్మా. కానీ ఇది ఏంటంటే పొందూరు గ్రీన్ అండి, వాళ్ళకి సంబంధించిన ఆకుపచ్చ. పొందూరులో మాత్రమే ఇది తయారవుతుంది. తర్వాత మనం కరాచీకి ఆ జెండా మీద చూసి కరాచీ గ్రీన్ అన్నాం, కానీ ఎందుకంటే పొరుగు దేశం మనకి. ఇది మన పొందూరులో తయారయ్యే కలర్, పొందూరులో మాత్రమే తయారవుతుంది ఈ కలర్. ఇలా స్పెషల్ ఉన్నాయి, కాకపోతే ఎక్కువ కలెక్షన్ లేదు, వస్తాయి.
దాంట్లో ఇదో డిజైన్
ఇవన్నీ ఓన్లీ టాప్స్. మీరు టాప్స్ తీసుకుని తర్వాత కావాలంటే మీరు దీనికి దుప్పటా అది మీరు సెట్ చేసుకోవచ్చు. కలర్స్ చూసుకోండి. ఇవి అయిపోయాయి, వాళ్ళ వీడియోలోనే పెడితే అయిపోయాయి. మీకు కలెక్షన్ కావాలనుకుంటే కనుక మీ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ రాగానే వాళ్ళు మీ నెంబర్స్ నోట్ చేసుకుని మీకు కలెక్షన్ కూడా చక్కగా వారు పంపిస్తారు. ఇవి ఉంటాయి మీకు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి ఉంటాయండి. ప్యూర్ వస్తాయి. ఇంకా ఎంత బాగున్నాయి అసలు, క్వాలిటీ కూడా ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ మనకి ఏంటంటే ఇవి లెనిన్స్లో వస్తాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ వస్తుంది. సెట్ వస్తుందా ఓన్లీ దుప్పటా వస్తుందమ్మా? top dupatta వస్తుంది కదా, ఓకే, చాలా బాగుంది.
Top and dupatta madam.
ఇది టాప్ వస్తుంది, ఓకే.
అవునండి. దుపట్టా దుపట్టా కూడా టూ సెవెంటీ ఫైవ్ మీటర్స్ వస్తుందండి.
దుప్పటా ఇంచుమించు చీర పన్నాలాగా.
అవునండి.
ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇవి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మేడం.
బాగున్నాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ అండి.
అవునండి.
ఇవన్నీ మీరు మీ సైజుని బట్టి సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తాయి కాబట్టి మీరు చక్కగా ఏంటంటే ఇవి మీకు నచ్చినట్టుగా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది మళ్ళీ జామ్దాని వీవింగ్,
చూడండి ఈ కలర్ కూడా బాగుంది. మొత్తం జామ్దాని వీవింగ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ మీద ఏంటంటే జామ్దాని వీవింగ్.
ఇది కూడా చాలా బాగుంది.
మీకు వస్తుంది, ఇలా వస్తుంది.
మనం ఇంతవరకు ఏంటంటే లెన్స్లో ఇలా డ్రెస్ మెటీరియల్స్ చాలా రేర్గా చూసుంటాము. సహిత డిజైనర్ స్టూడియోలో ఇప్పుడు ఇవి అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి, ఏ స్టోర్ నగర్లోనూ ఉన్నాయి. మీరు ఆ స్టోర్ అయినా ఈ స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు. కాకపోతే ఎక్కడ చూపించిన కలర్స్ అక్కడే ఉంటాయి. మళ్ళీ ఈ కలర్ అక్కడ ఉండాలంటే ఉండదు. అందుచేత మీరు ఎక్కడ నచ్చితే అక్కడ మీరు తీసుకోవచ్చు.
టిష్యూ మిక్స్ వస్తుంది.
ఇది కూడా బాగుంది, ఎక్స్క్లూజివ్ అనమాట. ఇంకా అన్నీ కూడా పార్టీ వేర్.
అవునండి,
ప్యూర్ లెనిన్లో మనకి వీవింగ్ స్టైల్ కానీ తర్వాత జామ్దాని స్టైల్ కానీ వస్తాయి. ఇది మొత్తం సిల్వర్ వచ్చింది.
అవునండి.
నెక్స్ట్ మనకి కాపర్లో వస్తుంది.
కాపర్ కలర్,
ఇది కొంచెం గోల్డ్లా వస్తుంది.
గోల్డ్ కలర్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్లో వస్తాయండి. లెనిన్లో లైట్ టిష్యూ యాడ్ అయ్యాయి కదా ఇది.
అవునండి.
ఇది కూడా బాగుంది.
టాప్ ఇది వస్తుంది.
ఇది వీవింగ్ వస్తుంది మొత్తం అంతా కూడా హ్యాండ్లూమ్. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్.
అవునండి. ఇది టాప్ వస్తుంది మీకు.
అచ్చా, ఇది టాప్.
ఇది దుపట్టా
దుప్పటా, అచ్చా అది దుప్పటా వస్తుంది.
ఇదండి దుపట్టా.
ఇది టాప్.
ఏందా
అచ్చా ఓకే.
ఇది దుపట్టా అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్లో వచ్చి మీకు దుప్పటా కూడా ఇలా వస్తుంది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. సహిత డిజైనర్ స్టూడియోలో ఇవి స్పెషల్గా ఉన్నాయి. చాలా కలెక్షన్ వచ్చింది.
చూడండి, బ్లాక్ కూడా చాలా బాగుందండి. బుటాస్ వస్తుంది ఆల్ ఓవర్.
బ్లాక్. అచ్చా, ఇది టాప్ వస్తుంది.
టాప్ అది.
వా, ఇది చాలా బాగుందండి.
ఇది దుపట్టా
ఉండండి ఒక్క నిమిషం ఆగు. ఇది టాప్ వస్తుంది.
పెట్టుకొని చూస్తారా?
దుప్పటా, దుప్పటా ఏమో ఇలా టాప్ ఇట్లా వస్తుంది. మనం దుప్పటా ఇట్లా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఎవరికి ఏ వయసు వాళ్ళకైనా. ఏమన్నా లక్ష్మి గారు మనం కుట్టించుకుందామా? ఎంత బాగుందో చూడండి అసలు. చీరలు మించి ఉన్నాయి, చాలా బాగున్నాయి.
దాంట్లో గ్రీన్ అండి.
అచ్చా, గ్రీన్ టాప్ అండ్ దుప్పటా వస్తుంది. దీనికి బాటమ్ మీరు సెట్ చేసుకోవచ్చు, ఏదైనా సెట్ చేసుకోవచ్చు. బాగుంది, దుప్పటా హైలైట్ అవుతుంది, చాలా బాగుంది.
అవునండి,
ఇంకేదైనా వైట్ డ్రెస్ మీద కూడా మీరు దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇటువంటి ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే సహిత డిజైనర్ స్టూడియోలో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. అలా కాకుండా మన సిక్స్ హండ్రెడ్ నుంచి టాప్స్ ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ అయితే పార్టీ వేర్ మీకు చాలా చాలా కలెక్షన్ ఉంది. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అంతా ఎప్పుడు కూడా కొత్త కొత్తగా డే బై డే మారిపోతూ ఉంటాయి. చాలా ఎక్కువ కలెక్షన్ వస్తూ ఉంటుంది. నేను జర్నీస్కి కానీ మా అమ్మాయికి కానీ కోడళ్ళకి కానీ అందరికీ కూడా నేను తీసుకుంటాను. ఇక తర్వాత ఇదిగో పార్టీ వేర్ మొత్తం. ఇది హెవీ పార్టీ వేర్ అనుకుంటా కదా,
అవునండి,
ఇప్పుడు latest fashion, full hands.
అవునండి.
Fabric ఏమొస్తుంది ఇది?
Chanderi, pure Chanderi madam.
Pure Chanderi, చాలా బాగుందండి ప్యూర్ చందేరీలు.
స్టాక్ కూడా చాలా వచ్చింది మేడం. జార్జెట్ ఫ్రాక్స్ ఇవి
ఇందులో కూడా చాలా వచ్చాయి మీకు. ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ ఇలా ఓపెన్.
మళ్ళీ సిక్స్ నైంటీ ఫైవ్ టాప్లు మళ్ళీ వచ్చాయండి. మొన్న రీ రిలీజ్ అయింది అప్పుడే అయిపోయినాయి.
అచ్చా, ఇవి మళ్ళీ వచ్చాయా? ఇవి మళ్ళీ మా కోడలు అడిగిందబ్బా, మా అమ్మ మా మా కోడలు వేసుకుంటే మా అబ్బాయికి బాగా నచ్చిందట.
అన్ని కలర్స్ వచ్చినాయి మళ్ళీ దీంట్లో.
ఇవి మళ్ళీ ఎంత నుంచి స్టార్ట్ అయ్యాయి?
Six ninety five madam.
అంతే. తీ రెండు తీ. మా కో మా వదిన గారు ఒకసారి అమ్మాయికి సెలెక్ట్ చేసేయండి, ఎందుకంటే నిన్న మొన్న వైట్ వేసుకుంటే చాలా బాగా ఇష్టపడింది, తేజుకు కూడా బాగా నచ్చింది.
ఓకే అండి.
ఇంకా తీ ఇంకా తీ ఇంకా తీ తొందరగా. సిక్స్ నైంటీ ఫైవ్ అసలైన ప్యూర్ వదిలేసి వీటి మీద పడ్డాను చూడండి. ప్యూర్ అయితే చాలా బాగున్నాయి. మీరు కలర్స్ సెలెక్ట్ చేసేయండి. రెండు రెండు అడిగింది తను. అవి సిక్స్ నైంటీ ఫైవ్లోనండి. మళ్ళీ ఫ్రాక్స్ వచ్చేసాయి, చాలా చాలా బాగున్నాయి. ఇక ప్యూర్ హ్యాండ్లూమ్లో అయితే మాత్రం కలెక్షన్ చాలా బాగుంది. ఒక్క మాట మాత్రం చెప్పగలను, సహిత డిజైనర్
లైట్ కలర్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం. సైజ్ అండి ఎక్సెలా?
స్టూడియోలో మాత్రమే దొరికే ప్యూర్
ఎక్సెల్.
ఇవన్నీ అవే.
హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్, మీరు మిస్ చేసుకోవద్దు.
కింద పోస్తాను ఉండండి ఒకసారి నచ్చింది.
కావాల్సిన వారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు హాయిగా.
ఇది కూడా onion colour.
టాప్సా?
ఇక్కడ మీకు ఆ Facility ఉంది, వీడియో కాల్లో కూడా చూడొచ్చు, డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
Only tops six ninety.
Thank you so much.
ఇది కలర్ చూడండి.